అఫ్కోర్స్ కోర్స్ మీ తాతగారి కష్టంతో పనిలేదనుకో నీ పెళ్ళే ఆయనకి ముఖ్యం చెప్పరా మన క్యాష్ లో చాలా మంది కన్యలు కన్యలే ఫ్రీగా ఉన్నారు పిలిపిందిరా నాకు కాస్ట్ ముఖ్యం కాదురా కావాలా నాకు లేదా వా గుడ్ పాయింట్ ఆరు వందల అమౌంట్ ఏం కాదులే నాకు ఇవన్నీ కాదురా పప్పి యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట ఎంట్రా సిగ్గుపడుతున్నావు లవ్ వా ఐ డోంట్ నో అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట బట్ హూస్ ద హాట్ చిక్ యా చెప్తాను నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు తూనీగా తూనీగా చెప్పరా లేటేంటి షాలిని ఎక్కడ నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్లారు షాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది షాలినితోనే తన చాలా బాగా ఆడింది ఇన్ఫాక్ట్ నా రాకెట్ కి బాల్ తగలకుండానే ఓడిపోయాను అది చూసి తను నన్ను వెక్రించింది నా చేతిలో కార్క్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెనిస్ రాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలిని పెద్ద సారీ చెప్పి కొత్త రాకెట్ ఇచ్చాడు ఎక్కడుందో కంటే గా ఉందిరా ఇప్పుడు షాలిని ఎక్కడుందో తెలుసుకోవాలరా తప్పకుండా తెలుసుకోవాలి తన పూర్తి పేరు ఏంటో తెలుసా టెన్నిస్టార్ అంటే జనంలో కొంచెం క్రేజ్ రా బాబు అందుకే తన ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటారా లక్కిగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతాం కాబట్టి ఇక్కడే ఉంది చిన్నప్పటి నుంచి నాకు అల్జిబ్రా అంటే కింగ్ కోబర్ ఎందుకంటే నేను చెప్పరా ఐ డోంట్ నో సర్ ఎరా మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి చదువు అక్కర్లేదు ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్యను దేవతలు రక్షించే చదువు కావాలరా ఇప్పుడుగా లెక్కలు మూడు సార్లు ఫెయిల్ అయ్యావు a square plus 2ab plus b square sir ఎవరు చెప్పారు ఎవరు చెప్పలే సార్ నాకే గుర్తు వచ్చింది సంధ్యని చేయి చూపించు కానీ పాపం ఆ దయ్యం లాంటి మాస్టర్ కి దొరికిపోయింది తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది తను చేసిన సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను సారీ సంధ్య నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు పర్వాలేదు నువ్వు ఊరుకోద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ మా ఫాదర్ తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాపం అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ లాంటి అమ్మాయిలను ఇప్పటి చూడలేదురా కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు తూనీగ తూనీగలు బాగున్నాయరా డిసైడ్ చేయడం కష్టమే అతరా పప్పి ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలిరా ఓకే ఓకేరా రై సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా తనకు మొక్కలన్నా కుక్కలన్నా పిచ్చ మనుషులు మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులు బాధపెట్టే మాత్రం తట్టుకోలేదురా అందుకే తనకి చేతనైన ఎంత గార్జస్గా ఉందిరా పప్పి అంటే బాగుందనే కదా పపి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడు వదిలేద్దాం టాసేద్దాం

పుట్టపోయాడు కూడా అప్పుడు శ్రావణి నన్ను కాపాడి కొంతలేంటి కాతయ్య చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పండి బాబు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి దండం పెట్టకూడదు స్వీట్ ఇక్కడ ఎక్కడ ఉందో హేయ్ నోట్ యూజ్ ఇంకేడుపు రాదు ట్యాంక్ యమ్టీ అయిపోయింది వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం రా శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా నువ్వు బుక్ చదివేలో నేను అడ్రస్ కనుక్కుంటా వెళ్ళు శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ నిర్చోతాది వాళ్ళ నాన్నగారు చనిపోయి పది సంవత్సరాలు లేదు తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటాడు ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ ఒక్కళ్ళు ఎస్తానో నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది యా నీకు బాగా ఎవరైనా ఇచ్చారు రా నిజం చెప్తున్నాను ముగ్గురు నచ్చారురా అయితే ముగ్గురిని చేసుకో హేయ్ చేల్లో పెడతారు ఓ సారీ ఇట్స్ అ బ్యాడ్ ఐడియా అర్థమైందిరా ముగ్గురులో ఎవరికి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు కరెక్ట్ ఆహ ఎవరికి నచ్చకపోతే నచ్చలా చేసుకుంటాం ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ బ్లోయింగ్ యా ఫస్ట్ ఎవరో

గురించి ఎవరు సార్ చెప్పారు ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని నాలుగు వరాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా సారీ టీవీలోనే చూశాను సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు యాంకర్ మీరే కదా బై దువే ఎందుకు అలా ఆల్వేస్ స్మైలింగ్ డోంట్ ఇరిటేట్ మీ నేను యాక్ట్రెస్ ని కాదు యాంకర్ ని కాదు హలో హాయ్ ఇదేమిటో తెలుసా టెన్నిస్ రాకెట్ ఇప్పుడు అర్థం ఏంది కదా ఓ రాకెట్ సంతనారా ఐ యామ్ నాట్ ఇంట్రెస్టెడ్ నేను సేల్స్ మ్యాన్ కాను ఐ ఏ టెన్నిస్ కోచ్ తన డాటర్ టెన్నిస్ ప్లేయర్ మీ కుర్రాలకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు అందుకే దేశం ఇలా తగలడింది ది గ్రేట్ టెన్నిస్ స్టార్ షాలీ రావ్ గురించి తెలియని వాళ్ళు ఉన్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ అలా వస్తుంది దట్ కూల్ డౌన్ ఐ వోంట్ ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది యు ఎక్స్క్యూజ్ మీ యా ఇట్స్ ఓకే వీవీఎస్ లక్ష్మణ్ ఎందుకయ్యా ఈ యాడ్ క్యాంపేన్ కి మనకు 100% కావాల్సింది ఫీమేల్ స్పోర్ట్స్ స్టార్. గాట్ ఈ కాంట్రాక్ట్ నేను కోటి రూపాయలు అంటున్నాను కదా. ఓ కమ్ ఆన్ నౌ. ఇట్స్ రియల్లీ బ్లడీ సింపుల్. నువ్వు అమ్మాయిల్ని చూడు. డబ్బు నేను ఇస్తా. డాడ్ గర్ల్ మ్యాన్. నీకు 24 అవర్స్ ఇస్తాను. ఈ టైం లో ఇంకా ఆప్షన్ ఎవరకపోతే వినస్ విలియమ్స్ కేలిపోతారు. ఫైన్. సారీ ఇంకా కమిరేదో అడ్వైస్ ఇస్తున్నా.

నా డాక్టర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి రియల్లీ యా యా యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్తో వచ్చాయి చందన బ్రదర్స్ బొమ్మన బ్రదర్స్ ఆర్ఎస్ బ్రదర్స్ ఏవీ ఒప్పుకోలేదు మీది మంచి ఆఫర్ అనిపించింది మీరు ఓకే అంటే మాట్లాడదాం మీ నంబర్ ఏంటి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ టూ డబల్ ఫైవ్ సెవెన్ ఎయిట్ మీ రోజు మాట్లాడటం కుదరదు వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను మీరు ఈ హోటల్లోనే ఉంటారా వన్ మినిట్ హలో హలో అది నా నంబరే

సంధ్య కేట బాగుందా బట్ వాయ్ పప్పీ నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి నో సెంటిమెంట్స్ నో ఫ్లాష్ బ్యాక్స్ రే వాళ్ళకి వాళ్ళుగా నేను ఎవరో తెలుసుకోకూడదు అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును అర్జున్ అవుతాను అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణ లా పరిచయం అవ్వాలనుకుంటున్నా అర్జున్ కృష్ణ కృష్ణ అర్జున్ ఇట్స్ వెరీ ఈజీ క్రేజీ అసలు ఎందుకు నా అయితే రివర్స్ స్కీమ్ లో అది నా సీక్రెట్ ఫార్ములా నీకు అర్థం కాదు మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి వెయిట్ అండ్ సీ పపీ ఎక్స్క్యూజ్ మీ సార్ సంధ్య గారు ఉన్నారా ఎందుకు ఏం లేదు సార్ ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్ మీద దొరికాయి సంధ్య గారు జంతు ప్రేమేం తెలుసు తీసుకొచ్చాం అంతే బాత్రూమ్ లో ఉంది వెయిట్ చేయండి నాకు చెరాక వచ్చేస్తుందిరా నాకు కూడా వచ్చేస్తుంది ఏంటి చెరాక ఎలా మొక్కల కొట్టే పబ్లిక్ లోనా ఇఫ్ యు ఆర్ ఇండియా బియాన్ ఇండియన్ ఓకే ఏయ్ నిన్నే ఏం చేస్తున్నావు చూడ్డానికి ఎందులో ఉన్నావు సిగ్గు లేదు నువ్వు పోసింది ఏంటో తెసా యూరిక్సిడ్ నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు అసలు నువ్వెవరు నీ పేరేంటాజు కృష్ణ కృష్ణ ఇరవై నాలుగు గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాత అర్థమైందా నువ్వెవరా వాచ్మెన్ కాదండి నా ఫ్రెండ్ ఇద్దరు కలిసే వచ్చాం చూడు అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే అర్థమైందా లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా పండా కన్ఫర్మ్డగా పీకేమంటావా కన్ఫర్మ్ ఆ రాక్షసితో నేను పడలేను ఆ అయితేనే ట్రై చేస్కొచ్చా ఏ గుడ్ ఐడియా తన కుక్కలంటే ఇష్టంగా ఛీ ఈ ప్యాంటీస్ మనకు చాలా రేయ్ ఇప్పుడు అంతజెట్ గా బట్టలు కొనాలా రాత్రి శివాల్నీ నీతో డిస్కోకి కేలాల్ రా రే డిస్కోలో అందరూ బట్టలుస్ కొరంటగా అది క్యాబ్రే బాప్రే రె నిండికి పెత్తాడే ఉంద్రా యు ప్లీజ్

ఏంటి సంధ్య గారు ఇలా అందరిలోన పరువు తీస్తారా మన దేశం పరువే తీసాం అయినా నా పేరు సంధ్య నీకెలా తెలుసు నిన్న కనుక్కున్నాను కదా మీలాంటి వాళ్ళు పరిచివటం నిజంగా నా అదృష్టం అండి కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు నిన్న నీకేం చెప్పాను గుర్తుందండి మొక్కలు నాటమని వీడికి కూడా గుర్తు చేశాను కానీ వీడి కొత్త బట్టలు వేసుకెళ్దామంటే ఇక్కడికి వచ్చాం సొల్లు చెప్పదు రేపు ఈవినింగ్ లోగా నా రోజెస్ పాతలేదనుకో బట్ వై దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా తన కూడా నీట్ అయిపోయా జస్ట్ లైక్ సేమ్ ఇడియట్స్ రేపట్లోగా పని జరగలేదనుకో అన్ని న్యూస్ పేపర్స్ లో నీ ఫోటో వేయిస్తాను హెడ్ లైన్స్ పబ్లిక్ యూరినేషన్ అర్థమైందా ఈ రోజు కొంచెం టైట్ గా ఉందండి రేపు లూజే రేపు చేస్తాను ప్లీజ్ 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 క్లోజ్ ఓపెన్ నచ్చింద్రావంటీ కిలోమీటర్ స్పీడ్ లో వెళ్తూ మహారాన్లా ఫీల్ అయ్యే అమాయకత్వం కదిలిస్తే పెట్టేడిచే ఆ పసితనం బాగా నచ్చింది మరి నైన్టీ పర్సెంట్ అక్కడ కాన్ఫిడెన్స్ ఇక్కడే ఇన్నసెన్స్ రెండు ప్యూరే కదా ఇద్దరు నచ్చారు నేను చచ్చాను చిన్నప్పుడు అశోకుడు చెట్లు నాటించెను అంటే ఈజీయే కదా అనుకునేవాడిని కానీ ఇప్పుడు నాటుతుంటే తెలుస్తాంద్రా ఇట్స్ వెరీ టఫ్ యా తొందరగా కానీ సంధ్య చెల్లో పెళ్ళాలి బట్ యూ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందే నాటమంది కానీ నువ్వు నా చేత ఎందుకు కాలనీ అంత నాటించావు తను చిన్నప్పుడు నా కోసం చేసిన దానికి మాత్రమే చేయాలనిపించింది ప్లస్ చేయకపోతే చంపిస్తుంది

రోజ్ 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 అపువే సంధ్య హాయ్ ఏ పని నుంచి వచ్చేసన్నాను రా ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది బై ది వే యు నో సంధ్య రా ఈ సాయంత్రం మన యు నో హాయ్ గైస్ అండ్ గర్ల్స్ హి ఇస్ కృష్ణ పిహెచ్డి స్టూడెంట్ వన్ ఆఫ్ us వీళ్ళంతా యూనివర్సిటీ స్టూడెంట్స్ వీళ్ళంతా గ్రీన్ పీస్ ఆర్గనైజేషన్ Members కమ్ కమ్ ఎవరీబడి కమ్ ఆన్ లెట్స్ మూవ్ మేక్ ఇట్ ఫాస్ట్ బ్రదర్ ఇక్కడ మరియా ఫ్రెండ్స్ పార్క్ లో ఈ బార్ కర్తునరు తరువాత పిల్లలంతా ఎక్కడ ఆస్తారు ముసలవాళ్ళంతా ఎక్కడ వాకింగ్ చేస్తారు అది కాకుండా దీని యూనివర్సిటీకి 5 కిలోమీటర్ల దూరంలో కర్తునరు ఇది రోజుకి విత్రేకం ఇది మనందరి ప్రాబ్లం అందుకే మనమంతా కలిసి దీన్ని ఆపాలి ఎంరాబాయ్ గా పోలీసులు ఎక్కు మాటలుతుంది సంధ్య 6:30 పార్క్ ఎనికి పిలిచావా జిందాబాద్ పాకిస్తాన్ హాయ్ హాయ్ జార్జ్ బుష్ కృష్ణ నేను చెప్తాను నువ్వు ఫాలో చెయ్యి bar <tom> katadam cool cheyali cool no liquor in the campus in the campus bar katadam cool cheyali cool no liquor in the campus in the campus bar katadam cool cheyali cool no liquor in the campus in the campus no liquor in the campus bar katadam cool cool no liquor in the campus in the campus come on krishna go where cool cool one second

తిరుపతి వెళ్ళావా చిన్నప్పుడు వెళ్ళాను సార్ గుండు చేయించుకున్నావా ఫ్రెండ్ చేయించాను సార్ దర్శనం అయిందా సరిగా అవ్వలేదు సార్ నేను చేపిస్తా పద పే చిన్నప్పటి నుంచి అంతే అవును ఏంటి సార్ పాపం మొహం ఏంటి కదిలిపోయింది సోఫలు దోమలు ఎక్కువ ఉన్నాయి చాలా బ్యాడ్ నువ్వు చేసిన దానికి స్టేట్ లోని స్టూడెంట్ యూనియన్స్ అన్ని రియాక్ట్ అయ్యాయి చాలా పెద్ద ఇష్యూ అయింది అందుకే బార్ పర్మిషన్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది తెలుసు సార్ అందుకే అంత రిస్క్ చేశాను డెఫినెట్ గా ఈ విక్టరీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి ఓకే మిస్టర్ ఓకే ఓకే

रीजनेबल यार संध्या श्रावणी हाँ। शालनी संध्या जवाब तो देना ही पड़ेगा टॉर्चर ऑलरेडी कंफ्यूज का दो बीग बीग। चाला डिफिकल्ट डिसीजन आप चाहे तो अपनी लाइफ लाइन इस्तेमाल कर सकते हैं फिफ्टी फिफ्टी फॉर होना बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए

నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది దాట్స్ ఆల్ ఓహో అదికే వచ్చాం అన్నమాట ఐ మిస్ యు ఓల్డ్ మ్యాన్ క్యూటీ అందుకే వచ్చాను తారా కూర్చో ఒరేయ్ అర్జున్ నేను ఒకటి చెప్పరా ఓకే పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా ప్రేమ కూడా ఉండాలి ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం ప్రేమ లవ్ ప్యార్ ఓకే రే రే నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా నో ప్రాబ్లం ఇట్స్ వెరీ సింపుల్ బట్ ఆల్సో వెరీ కన్ఫ్యూజింగ్ బాయ్ పోతే వస్తారా వెళ్తున్నాను మంచిదే అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి ఈసారి తప్పకుండా కోడలు తెచ్చేస్తారండి పప్పి అసలు ప్రేమ అంటే ఏంట్రా అది కూడా తెలీదా వెరీ సింపుల్ రా ప్రేమ అంటే సెక్స్ ठी इट्स ఫ్యాక్ డుడ్ ఏ అమ్మాయిని నేను నిజంగా ప్రేమిస్తే తన సర్వస్వానికి దారపొহেతది అదేరా నిజమైన ప్రేమ అంటే చత్తఫలో చత్తఫలో బి ఏన్ ఇండియన్ బి ఇండియన్ అంటావగా ఇప్పుడు ఇండియన్ స్టైల్ ఐడియా ఇవ్వో బేసిక్ గా ఇండియన్స్ కో స్టైల్ అంటే ఏమ యాడమలేదరా డైరెక్ట్ గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు తాడంటే పసుపు తాడు పేటంటే చెక్క పేడు అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం ఇప్పుడు ఏం చేయాలో చెప్పు ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి అంటే రాక్షస్ బేబీ క్రై బేబీ టెన్షన్ పడకుండా నువ్వు కుడి చేత్తో సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని టేక్ ఇట్ యూ నువ్వు చూస్తావా నన్ను చూడమంటావా చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం ప్రేమ స్వచ్ఛమైన ప్రేమ ప్రేమ వర్షం లాంటిది ఎప్పుడు తడిసిపోతామో తెలియదు ప్రేమ లాంటిది బినామి లాంటిది కూడా హేస్త ఇడియట్ బట్ వై ఆరిపోయే దీపానికి వెలుగక్కువ ఈ రోజు వాడౌట్ కమ్ ఆన్ సంధ్య ఇంకొకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూస్తూనే సంతోషపడొచ్చుగా సంతోషమా వాడి మొహం చిరంజీవి పాటకు నవ్వుతున్నాడు లోపల ఏడుస్తుంటాడు ఏ ప్రేమించాడు పెళ్లి చేసుకున్నాడు ఈస్ లక్కీ గాయ్ నీకేం ప్రాబ్లం ప్రేమ పనిలేని వాళ్ళకి పెళ్లి పనికి మాలిన వాళ్ళకి

సంధ్య ఈ కార్ లాంటి సిల్లీ మిస్టేక్స్ చాలా కామన్ కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్య ఈ సిచ్యువేషన్ నా లైఫ్ లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు కానీ ప్రేమ లవ్ ఇట్స్ నేను ఇస్ ప్రేమ అంటే